Welcome back to Anil Tech Guru. ఈ వీడియో నందు ఉపాధ్యాయ కెరీర్ గైడెన్స్ మీద ఆన్లైన్ శిక్షణా కార్యక్రమం అనేది మనకు ఇవ్వడం జరిగింది. మరి ఈ కార్యక్రమం యొక్క పూర్తి వివరాలు కూలంకషంగా మనం ఇక్కడ ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ఈ వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా మీరు చూసినట్టయితే ఈ ఆన్లైన్ కోర్సుకు సంబంధించినటువంటి సమగ్ర సమాచారం మీ ముందు ఉంచడానికి ప్రయత్నం చేస్తాం. Okay, let's go. So మరి దీక్ష యాప్ నందు ప్రతి ఉపాధ్యాయుడు, ముఖ్యంగా స్కూల్ అసిస్టెంట్స్, టీజీటీ, పీజీటీ, ప్రధానోపాధ్యాయులు మరియు ప్రిన్సిపల్స్ అందరూ కూడా ఈ కెరీర్ గైడెన్స్కి సంబంధించినటువంటి ఆన్లైన్ కోర్సును చేయవలసిందిగా మనకు ఆదేశాలు రావడం జరిగింది. మరి ఇది సర్టిఫికేట్ బేస్డ్ కోర్స్ అనమాట. ఈ కోర్సు ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి ప్రారంభం కావడం జరుగుతుంది. రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు మే ఒకటో తేదీ వరకు ఈ కోర్సు అనేది రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. మరి కోర్సు చివరి తేదీ పది ఐదు రెండు వేల ఇరవై నాలుగు. సో మే పదో తేదీ లోపల ఈ కెరీర్ గైడెన్స్కి సంబంధించినటువంటి కోర్సును మనము పూర్తి చేయాలి. పూర్తి చేసినటువంటి వారికి సర్టిఫికేట్ కూడా ప్రదానం చేయబడుతుంది అని మనకు వచ్చినటువంటి సమాచారం. సో మరి ఉపాధ్యాయులందరూ కూడా ఏప్రిల్ ఒకటో తేదీన రిజిస్ట్రేషన్ చేసుకొని ఆ కార్యక్రమాన్ని, కెరీర్ గైడెన్స్ కోర్సును పూర్తి చేయాల్సిందిగా మనవి. ఈ కెరీర్ గైడెన్స్ కోర్సు నందు దాదాపుగా ఐదు మాడ్యూల్స్, అంటే course one, course two, course three, course four, course five అని చెప్పి ఐదు మాడ్యూల్స్ మనకు ఇవ్వడం జరిగింది. ప్రతి మాడ్యూల్ను మనం పూర్తి చేయడం, దానికి సంబంధించినటువంటి అసెస్మెంట్ను కంప్లీట్ చేసినట్టయితే వెను వెంటనే మనకు సర్టిఫికేట్ అనేది జనరేట్ కావడం జరుగుతుంది. మరి ఈ కోర్సులో మనం ఎలా జాయిన్ కావాలి, ఈ కోర్సును ఎలా మనము దీక్షాలందు వీక్షించాలి అనేటువంటి విషయాలను ఒకసారి మనం కూలంకషంగా తెలుసుకుందాం. సో ఇక్కడ కోర్సుకు సంబంధించినటువంటి లింకును మనం క్లిక్ చేయడం ద్వారా దీక్ష యాప్లో ఈ కోర్సును యాప్ చేసు కంప్లీట్ చేయవచ్చు, ప్రారంభించుకోవచ్చు, రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. లేదు మన దీక్ష యాప్ నందు కూడా ఈ కోర్సును సెర్చ్ ద్వారా సో మనం ఈ కోర్సులోకి జాయిన్ కావడానికి అవకాశం అనేది ఉంది. మరి రెండు విధానాలను కూడా మనము ఈ వీడియో నందు తెలియజేసుకుందాం. ఎందుకంటే కొంతమంది మొబైల్లో ఈ లింక్స్ అనేటివి క్రోమ్లోకి రీడైరెక్ట్ అవుతుండడం వల్ల వాళ్ళు కొంతమంది కోర్సు పూర్తి చేయలేకపోతున్నాము అని చెప్పి గత సంవత్సరంలో చేసినటువంటి కొన్ని కోర్సులతో మనకు తెలియచెప్పడం జరిగింది. మరి ఆ రెండింటికి రెమెడీగా మనం ఇక్కడ లింక్ ద్వారా ఎలా వెళ్ళాలి లేదా దీక్ష యాప్లో ఎలా సెర్చ్ చేయాలి అనేది రెండు అంశాలను కూడా తెలుసుకుందాం. సో మనకి ఇచ్చినటువంటి లింక్స్ ఏవైతే ఉన్నాయో మనకు వాట్సాప్ ద్వారా కానీ లేదా ఈ వీడియో డిస్క్రిప్షన్ ద్వారా కానీ మీకు లభించినటువంటి లింక్ను క్లిక్ చేసిన వెంటనే మనము మన దీక్ష యాప్ అనేది ఓపెన్ అవుతుంది. దీక్ష యాప్లో మనం ఆల్రెడీ లాగిన్ అయి ఉండాలి. సో మనకు దీక్ష యాప్లో లాగిన్ అయి ఉండాలి అనే దానికి మనకు క్రెడెన్షియల్స్ అన్ని కూడా మీకు ఇంతకుముందే తెలుసు. మన మొబైల్ నెంబర్, దానికి సంబంధించినటువంటి పాస్వర్డ్ మీ దగ్గర ఉంటాయి. సో మనం లింక్ను క్లిక్ చేసిన వెంటనే ఓపెన్ విత్ అని ఇక్కడ రావడం జరుగుతుంది. ఇక్కడ మనం just we have to select Diksha. So Diksha అని సెలెక్షన్ చేసుకోవడంతో పాటే మనకు ఈ కోర్స్ అనేది రీడైరెక్ట్ టు దీక్ష యాప్. దీక్ష యాప్కి వెళ్ళి జాయిన్ అనేటువంటి కోర్స్ అనేటువంటి ఈ విధమైనటువంటి బటన్ అనేది మనకు కనిపిస్తుంది. సో మనం ఇక్కడ గమనించినట్టయితే ఈ కోర్సును ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో ఓపెన్ అవుతుంది. సో మరి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగుకు ముగుస్తుంది. సో మనం కోర్సులో జాయిన్ అయిన తరువాత పదవ తేదీ మే పది లోపల ఈ కోర్సును కంప్లీట్ చేయవలసి ఉంటుంది. మరి ఈ కోర్సు ద్వారా మనకు లభించేటువంటి అంశాలు ఏంటి, ఏ విధమైన విషయాలు ఉంటాయి అన్నట్టయితే టోటల్గా ఈ కోర్సు నందు ఇంతకు ముందే చెప్పినట్టుగా ఫైవ్ మాడ్యూల్స్ ఉంటాయి. ఒక్కొక్క మాడ్యూల్ నందు ఒక్కొక్క అంశానికి సంబంధించినటువంటి చర్చ జరుగుతూ ఉంటుంది. ఆ విషయాలను మనము అవగాహన చేసుకుని దా కోర్స్ కంప్లీట్ అయిన తర్వాత మనము ఒక అసెస్మెంట్ను పూర్తి చేసినట్టయితే ఆ అసెస్మెంట్లో కూడా మనము హండ్రెడ్ పర్సెంట్ ఫస్ట్ కోర్సును కంప్లీట్ చేసి అసెస్మెంట్ను కంప్లీట్ చేసినట్టయితే అందులో మనకు సెవెంటీ పర్సెంట్ మార్క్స్ అసెస్మెంట్ నందు సెవెంటీ పర్సెంట్ మార్క్స్ మనకు వచ్చినట్టయితే మనము సర్టిఫికెట్కు అర్హులుగా ప్రకటించడం జరుగుతుంది. మన సర్టిఫికెట్ అనేది మన దీక్ష యాప్లోనే డౌన్లోడ్ పర్పస్ కూడా మనం చేసుకోవచ్చు అనమాట. మరి మొదటి కోర్సుగా ఇక్కడ ఇంట్రొడక్షన్ అనేది ఇవ్వడం జరిగింది. మొదటి కోర్సును మనం గమనించవచ్చు. సో ఇక్కడ సర్టిఫికేట్ ఏ విధంగా వస్తుంది అన్నటువంటి అంశాలు కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. Seventy percent of assessment complete అయితేనే మనకు అసెస్మెంట్లో సెవెంటీ పర్సెంట్ మార్క్స్ వస్తేనే మనకు సర్టిఫికేట్ అనేది జనరేట్ అవుతుంది అని. మరి కొంతమంది సందేహం వెలిపించారు, ఈ సర్టిఫికేట్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలంటే మన యొక్క ప్రొఫైల్లోనే ఆ సర్టిఫికేట్ అనేది ఇంతకుముందు చేసినటువంటి కోర్సులు లాగానే సర్టిఫికేట్ అనేది ఇక్కడ వస్తుంది. సో ఆ సర్టిఫికేట్ను పక్కన ఉన్నటువంటి ఐ సింబల్ను క్లిక్ చేయడం ద్వారా మనం మన యొక్క సర్టిఫికేట్ను పొందవచ్చు అనమాట. మరి లింక్ ద్వారా ఓపెన్ కాకపోతే దీక్షలో మనం ఈ కోర్సుని ఎలా ఓపెన్ చేయాలి అన్నట్టయితే మనము ఇక్కడ సెర్చ్ బాక్స్లో కెరీర్, ఏపీ కెరీర్ అని కానీ, లేదా ఏపీ యూనిసెఫ్ కెరీర్ అని కానీ, లేదా సింపుల్గా కెరీర్ అని కానీ, సో వీటిలో ఏవో ఒక కీవర్డ్ యూస్ చేసినట్టయితే మనకు ఆ కోర్సెస్ అనేటివి డిస్ప్లే కావడం జరుగుతుంది. సో మనం ఇక్కడ కెరీర్ అని యూస్ చేస్తున్నాను. కెరీర్ అని చెప్పి సెర్చ్ చేయగానే మనకు సంబంధించినటువంటి కోర్సెస్ ఏవైతే ఉన్నాయో ఆ కోర్సెస్ అన్ని కూడా ఇక్కడ డిస్ప్లే అవుతున్నాయి. సో మనకు సంబంధించినటువంటి కోర్సెస్ వచ్చి ఏపీ యూనిసెఫ్తో స్టార్ట్ అవుతాయి. So one two three four five, so ఈ విధంగా ఫైవ్ కోర్సెస్ మనం కంప్లీట్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరూ కూడా మరి ఈ కోర్సెస్ను, సో ఇందాక మనం చెప్పుకున్నటువంటి ఎవరైతే పాఠశాల సహాయకులు, తర్వాత పీజీటీ, టీజీటీ, ప్రధానోపాధ్యాయులు మరియు పాఠశాల యొక్క ప్రిన్సిపల్స్ కూడా ఈ కోర్సును కంప్లీట్ చేయవలసినటువంటి అవసరం ఉంది. సో ఈ కోర్సులో మనం మే ఒకటో తేదీ లోపల రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, పదవ తేదీ లోపల ఈ కోర్సును కంప్లీట్ చేయాలి. Thank you one and all. Me Anil tech Guru. So ఇలాంటి విద్యా విషయక అంశాలకై సబ్స్క్రైబ్ చేయండి. మీ Anil tech Guru. Thank you.